మీనరాశి వారు జన్మలో ఈ పొరపాటు చేయవద్దు. మీ గుమ్మం ముందు మీ చేతితో ఈ మొక్కను అసలు నాటవద్దు. పొరపాటు చేసినట్లయితే సరిదిద్దుకోండి. మీనరాశి వారు వీరు ఎటువంటి జీవితాన్ని మీరు గడపబోతున్నారు, మీ గుమ్మం ముందు ఎటువంటి మొక్కనైతే మీరు నాటకూడదో అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వరాశి అని పిలుస్తారు. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. ఈ మీనరాశి వారు కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కూడా ఎంతో కలిసి వస్తాయి. ఈ రాశి వారు పొరపాటును కూడా ఒక మొక్కనైతే మీ ఇంటి ముందు నాటకూడదండి. నాటినట్లయితే కనుక తప్పకుండా ఆ పొరపాటును సరి చేసుకోండి. మీనరాశి వారు ఎప్పుడూ కూడా ముళ్ళ మొక్కను అనగా గులాబీ అయినా కానీ లేదా నిమ్మ మొక్క అయినా సరే కానీ ఏదైనా సరే ముళ్ళు ఉన్నటువంటి మొక్కను మీ సింహద్వారం ఎదురుగా అస్సలు నాటకూడదండి. అలా నాటినట్లయితే కనుక మీ జీవితంలో చాలా ఆపదలు అనేవి మీకు కలుగుతాయి. అంతేకాకుండా మీరు నాశనం అవ్వడానికి ఇది మొదటి మెట్టుగా అయితే ఉండబోతుంది. అసలు మీనరాశి వారు మీరు తెలుసో తెలియకో ఈ పొరపాటు చేసినట్లయితే కనుక తప్పకుండా ఈ పొరపాటును సరిదిద్దుకోండి. తప్పకుండా ఆ మొక్కను మీ గుమ్మం ముందు తీసేసి తులసి మొక్కను కానీ లేదా ఏదైనా సరే ముళ్ళు లేనటువంటి మొక్కను కానీ మీరు నాటినట్లయితే మీకు పరిహారం అనేది జరుగుతుంది. మీనరాశి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తోందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. మొదలుపెట్టే పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాన్ని కూడా మీరు చేస్తారు. దత్తాత్రేయ స్వామి వారి సందర్శనం శుభప్రదం. చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని కూడా మీరు గడుపుతారు. మీ మీ రంగాలలో గొప్ప గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధి బలంతో కీలకమైన సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి ప్రశంసలను పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమిస్తారు. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలగజేస్తుంది. స్థానచలన సూచనలు కనిపిస్తూ ఉన్నాయండి. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అంతా కూడా చాలా బాగుపడుతుందనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు ఈ సమయంలో లభించబోతోంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అంతా కూడా మేలు అనేది కనిపించబోతోంది. మీనరాశికి చెందినటువంటి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఎంతో అనుకూలంగా అయితే ఉండబోతూ ఉందండి. ఈ రాశి వారికి శనిదేవుడు ఏడాది పొడవునా వ్యయస్థానంలో రజతమూర్తిగా సంచారం చేయనున్నాడు. రాహువు ఈ సంవత్సరం అంతా జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తం కూడా కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నాడు. ఏలినాటి శని ప్రభావం కూడా వీరి మీద ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల సమస్యలు కూడా వీరికి ఎదురవుతాయి. రాహుకేతువుల గ్రహాలకు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే మీ జీవితంలో ఉన్నాయండి. ఆర్థిక పరంగా చాలా మే మేలైనటువంటి ఫలితాలు రానున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వల్ల ఆర్థిక సమస్యల నుండి మీరు అధిగమించాలి. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా మీరు సాధించే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాల్లో సామరస్యత పెరుగుతుంది. అయితే శని దేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీకు ప్రియమైన వారితో బంధాన్ని బల బలంగా మార్చుకునేందుకు కూడా మీరు ప్రయత్నించాల్సి ఉంటుందండి. ఈ రాశి వారికి విద్యారంగంలో కొత్త కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనాలి. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీ యొక్క లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు తీసుకోవాలి. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశం కూడా మీకు కనిపిస్తుంది.
కెరియర్ పరంగా చాలా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు అద్భుతమైనటువంటి విజయాలు సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్ళు మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా చాలా ముఖ్యమండి. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్ళు కూడా మీరు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా చాలా గొప్ప విజయాలను సొంతం చేసుకునే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతున్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమైనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోవచ్చు. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు కూడా వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము కూడా వీరికి లభిస్తుంది. ఈ రాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు కూడా ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారి సమయంలో కొన్ని పరిహారాలను పాటించాలి. అవి కూడా మనం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి కొన్ని జ్యోతిష పరిహారాలను పాటించాలండి. ఈ రాశి వారికి గురు శుక్ర శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్ర పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారికి బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుందండి. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినము. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.